Hi అండి, welcome back to Colours of Life. ఈరోజు శ్రీపద్మంలో ఉన్నానండి. శ్రీపద్మం అనగానే హ్యాండ్లూమ్ చీరలే గుర్తుకొస్తాయి. ఈ వీక్ చాలా స్పెషల్ అనమాట, ఎందుకంటే అంత బడ్జెట్ రేంజ్లో మనకి కలెక్షన్ అనేది తెప్పించారు. సో ఒకసారి అయితే కనుక్కుందాం. హలో అండి, మీ చీర బాగుంది, ఫస్ట్ చెప్పాల్సింది.
Hi ma'am. Okay, thank you.
Handloom చీర.
ఎస్, హ్యాండ్లూమ్ చీరే. ఈ వీక్ ఇంకా స్పెషాలిటీ కూడా ఉంది మేడం. మనం ఇప్పుడు twenty twenty first twenty two అనేది ఫస్ట్ టైం ఎగ్జిబిషన్ అనేది పెడుతున్నామండి. శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఒక్కళ్ళే, మన షాప్ దగ్గరేనండి, అల్కపురి పార్క్లో, మా కొత్తపేట ఆర్కేపురము.
ఓకే ఓకే
ఈ ఫస్ట్ ఎక్స్పో అనేది పెడుతున్నాము. మొత్తం కూడా all type of handloom sarees అనేది ఉంటాయి మేడం.
అవైలబుల్ ఉంటాయి.
మనకి స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ బిలోనే hundred of varieties handlooms cottons ఉంటాయి. సో ప్రతి అంది చెప్పే కదా మీకు, సమ్మర్ స్టార్ట్ అవ్వక ముందే మన దగ్గర అన్ని హ్యాండ్లూమ్ శారీసే ఉంటాయని. చూడండి, షాప్ మొత్తం కూడా ఫుల్ ఆఫ్ స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది.
ఫుల్ స్టాక్ వచ్చేసింది.
చాలా ఇంకా వస్తుంది, ఇది జస్ట్ శాంపిల్సే, ఇంకా టైం ఉంది కాబట్టి మనకి ఇంకా ఫుల్ స్టాక్ అనేది అవైలబుల్గా వస్తుందండి.
అది ఓకే,
ఈ ఈ వీక్ అనేది ఇంకా మంచి varieties.
Yeah
Just starting price three ninety nine నుంచి మేడం ఈ వీక్.
ఉంటాయి. ఇంకొకటి డేట్స్ వచ్చేసి February twenty, twenty first and twenty సెకండ్లో ఈ three days exhibition sale.
Twenty two yes, Alkapuri park, Alkapuri park yes. ఈ వీక్ అయితే వీడియో అయితే మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం మేడం.
Yeah ఈరోజు కూడా మంచి చీరలు ఉన్నాయి, మిస్ చే మిస్ చేయకండి, ఎందుకంటే ఈ స్టాక్ ఈ స్టాకే ఎగ్జిబిషన్లో చూపించేది అది వేరే.
ఎగ్జిబిషన్ది ఎగ్జిబిషన్దే అది వేరే, చెప్పే కదా శాంపిల్స్ అన్నీ ఇవి జస్ట్ అంతే.
ఫస్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఓకే మ్యామ్, ఇది వచ్చేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. క్లాత్ వచ్చేసరికి మనకి చందేరి కాటన్ స్టైల్లో వస్తుంది అనమాట.
చాలా బాగుంది చూడండి, జస్ట్ ఒక వన్ ఇంచ్ చిన్న బార్డర్
ఇది బోర్డరు, శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, మనకి బ్లౌజ్ ఉండదు దీనికి, just three without blouse madam, just three ninety nine rupees మాత్రమే.
without blouse three ninety nine.
Yes,
చూడండి ఎంత బెస్ట్ ప్రైస్లో వస్తున్నారు. ఈ సమ్మర్కి అయితే చాలా బెస్ట్ శారీస్ అండి.
కలర్స్ చూడండి చాలా బాగున్నాయి మ్యామ్.
చిక్ కాటన్స్
దీంట్లో మరొక డిజైన్, ఇక్కడ బోర్డర్ మారింది, ఇక్కడ అనేది గద్వాల్ స్టైల్ ఇచ్చారనమాట. ఇవన్నీ ఎస్ ఎస్ రెండు డిజైన్స్ మ్యామ్.
డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ కూడా కలర్స్, ఏది పిక్ చేసుకున్నా సరే త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. వెయిట్ కూడా మీకు జస్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంటుంది శారీ అంతే.
అవును, చాలా లైట్ వెయిట్.
ఈజీగా ఈ సమ్మర్లో అయితే హ్యాపీగా కట్టేసుకోవచ్చండి.
గంజి పెట్టుకునే అవసరం కూడా లేదండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే మేడం. చూడండి, ఇది ఒక మోడల్. మనకి మొత్తం కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్లో. ఇది అనేది మనకి స్ట్రాచ్ పెడతారు మేడం. నేసేటప్పుడు స్ట్రాచ్ ఉంటుంది శారీకి. వన్స్ ఒక వాష్ అయిన తర్వాత బాగా స్మూత్ వచ్చేస్తుంది అనమాట. పళ్ళు పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ మాత్రం ఉండదన్నమాట దీనికి కూడా.
మెత్తగా
ఇది శారీ, ఇది వచ్చేసరికి పళ్ళు మొత్తం రన్నింగ్లోనే ఇచ్చేసినట్టున్నారు.
ఓకే
పళ్ళు సైడ్ ఇలా ఉంటుందన్నమాట. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి చూడండి కలర్స్. ఇది టూ శారీస్ తీసుకున్న వాళ్ళకైతే fifteen hundred madam.
Okay
Single sari అయితే మాత్రం eight hundred rupees,
single sari అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. అదే రెండు చీరలు తీసుకున్నారనుకోండి ఫిఫ్టీన్ హండ్రెడ్కి.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది అనమాట. కలర్ చార్ట్ అయితే చాలా బాగున్నాయి మేడం. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. హ్యాండ్లూమ్స్లో డిఫరెంట్ వెరైటీ కావాలనుకుంటే ఒకసారి శ్రీపద్మంని విజిట్ చేయండి. మన దగ్గర ఫోర్ హండ్రెడ్ నుంచి two thousand below hundred of varieties ఉన్నాయి మేడం. ఇవన్నీ కూడా శాంపిల్సే మనం చూపిస్తుంది. స్టోర్కి విజిట్ అయితే మాత్రం ఇంకా బెస్ట్ కలెక్షన్స్ అనేది చూడొచ్చు అనమాట. చూడండి, ఇవన్నీ కలర్స్.
ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి.
ఇందులోనే మరొక డిజైన్ మేడం. చూడండి, అంచు స్టైల్ వస్తుంది, డిజైన్ వేరు, సేమ్ వితౌట్ బ్లౌజ్ కాన్సెప్టే.
అంటే క్లాత్ సేమ్, డిజైన్ వేరా?
కొంతమంది వితౌట్ బ్లౌజ్ కూడా బాగా యూజ్ చేస్తారు కదా మేడం.
ఇలా ఉంటుంది. అవును, అయినా వీటికి మన దగ్గర ఉన్నది ఏదైనా సెట్ అయిపోతుందండి.
సెట్ అయిపోతుంది. గ్రీన్ కానీ ఆరెంజ్
ఇందులోది కుట్టించుకోకపోవడమే మంచిది అనుకుంటా. అంటే ఇట్లా క్లాత్ ఇట్లా అంటారు కదా.
క్లాత్ స్టిఫ్గా ఉంటుంది కదా, ఇట్లా డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇవి కూడా అంతే మేడం. టూ శారీస్ తీసుకున్న వాళ్ళైతే ఫిఫ్టీన్ హండ్రెడ్, మనకి సింగిల్ శారీ అయితే మాత్రం ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. క్వాలిటీ అయితే ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మ్యామ్. హ్యాండ్లూమ్స్లోనే డిఫరెంట్ వెరైటీ అనమాట ఇదంతా కూడా.
సో రెండు చీరలు తీసుకోవాలనుకుంటే ఇందాక డిజైన్స్ చూపించారు, ఇప్పుడు డిజైన్స్ ఉన్నాయి. సో అట్లా రెండు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుందండి. రెండు తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కే, ఒక్క చీర తీసుకోవాలనుకుంటే eight hundred rupees each one sari పడుతుంది.
చూడండి కలర్ చూడండి చూడండి మేడం, ఇది నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి ఖాదీ కాటన్ హార్ట్ షేప్ మేడం. చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం.
చాలా ట్రెండింగ్ చీరలండి.
లాస్ట్ వీక్ మనం త్రీ డిజైన్స్ చూపించాం కదా, అందులోనే ఇది ఒక మరొక డిజైన్ అనమాట.
అవును.
Heart shape same sari blouse plain వచ్చేస్తుంది, తర్వాత కొంచెం మనకి ప్లెయిన్ వస్తుంది, తర్వాత అంతా శారీ ఇలానే ఉంటుంది అనమాట.
okay.
దీంట్లో కూడా colour chart almost thirty to forty colour chart అయితే ఉంది మేడం. చూడండి ఇవన్నీ కూడా కలర్స్
కలర్స్ చూడొచ్చు ఇందులో.
ఎంత బాగున్నాయో. Just six ninety nine madam.
పళ్ళు వైపు ఇట్లా టజల్స్ వస్తాయి మనకి, ఇంకా మిగతాదంతా కూడా అట్లాగా రన్నింగ్ ఉంటుంది.
రన్నింగ్ మీద హార్ట్ షేప్ కలర్స్ అనేది చేంజ్ అవుతున్నాయి చూడండి ఒకసారి. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి
చాలా ఉంటాయండి colours. Cream colour, light colours ఎక్కువ, అలాగే దాంతోపాటు మళ్ళీ డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంది.
చూడండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ అయితే ఇచ్చేసారు, బాటిల్ గ్రీన్కి white and royal blue colour.
ఈసారి మేడం షిప్పింగ్ ఎలా అంటే మనకి థౌజండ్ ఎబో బిల్ చేసిన వాళ్ళకి ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం.
ఓకే
అదర్ స్టేట్స్ వాళ్ళైతే సేమ్ ప్రీవియస్ లాగే ఫిఫ్టీ పర్సెంట్ మేము పే చేస్తాము, వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ పే చేసుకోవాలి మేడం.
ఓకే విన్నారు కదా, ఏపీ తెలంగాణకి థౌజండ్ బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఇదిగో ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట ఇందులో. నెక్స్ట్ నెక్స్ట్ ఒక డిజైన్ చూద్దాము. నేను ట్రేప్ చేసుకున్నా కదా మేడం, అదే శారీ అన్నమాట ఇది.
సేమ్ ఈ డిజైన్లో చీర.
చూడండి, ఒకటి ఓపెన్ చేస్తే పళ్ళు పాటు ఎలా ఉంటుందో అర్థమవుతుంది మీకు.
సో మంచి బాటిల్ గ్రీన్ కలర్ చూడండి.
మొత్తం ఆ ఫ్లవర్ మీద ఇదంతా కూడా లోటస్ హ్యాండ్ పెయింట్ మేడం. ఇదంతా కూడా ఆయిల్ పెయింట్ వస్తుంది మీకు.
ఓకే
విత్ వాష్ చేసినా సరే పోదు. చూడండి పళ్ళు ఇలా ఉంటుంది, కింద బ్యాక్ పార్ట్ మొత్తం కూడా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. మొత్తం శారీ అంతా ఉంటుంది, ఇది శారీ మొత్తం వస్తుంది.
వస్తుంది. రన్నింగా బ్లౌజ్
బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది మేడం. మనం ఆపోజిట్ ఏదైనా వేసుకోవచ్చు. కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయో. జస్ట్ ఇవి కూడా six ninety nine rupees madam.
Six ninety nine.
ఇంత తక్కువలో ఇంత మంచి డిజైన్స్ అనేది చేపించాం మేడం. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. క్వాలిటీ కూడా మంచి hundred count quality, one twenty count క్వాలిటీలో తీసుకొచ్చాము అన్ని డిజైన్స్ కూడా. నెక్స్ట్ వెరైటీ చూసేద్దామండి. నెక్స్ట్ వెరైటీ చూడండి, హ్యాండ్లూమ్స్లోనే డిఫరెంట్ వెరైటీ మేడం.
Next one
చూడండి శారీ ఎంత బాగుందో, ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ అయితే మాత్రం.
colour కూడా బాగుంది. ఇలా చూడండి, మంచి పింక్ కలర్,
ఓకే, దాని మీద మనకి silver plus copper gold three zaris అయితే వచ్చేసినాయి చూడండి.
బార్డర్లెస్ శారీ అని చెప్పాలి.
శారీ మొత్తం ఉంటుంది మేడం మీకు ఇది.
చీర అంతా వచ్చేస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇచ్చారు.
ఇది plain.
శారీ మొత్తం కూడా ఉంటుంది, కట్టు చెంగు ఒక్కటే ప్లెయిన్ ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఆ ఫ్లవర్ డిజైన్స్ అనేది, లీఫ్ డిజైన్స్ అనేది వస్తాయి అన్నమాట. డిఫరెంట్ వెరైటీ. ఇందులో కూడా కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మనకి twelve ninety nine ma'am.
Twelve ninety nine rupees.
చూడండి లైట్ వెయిట్ మీకు చందేరి స్టైల్లో వచ్చేస్తుంది అనమాట క్వాలిటీ.
చాలా బాగుందండి.
ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. Just twelve ninety nine rupees మాత్రమే. నేను చూపించే సైడ్ పళ్ళు పాటు మీకు శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది అనమాట.
ఇవైతే ఇంకా ఫ్రీ షిప్పింగ్తో కూడా తీసేసుకోవచ్చు.
థౌజండ్ ఏమో ఫ్రీ షిప్పింగే ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి జామ్దాని మేడం. ఇప్పుడు బాగా రన్నింగ్ ట్రెండింగ్ అవుతున్న శారీస్ అనమాట హ్యాండ్లూమ్స్లో. చూడండి
చీరంతా కూడా థ్రెడ్ వీవింగ్తోనే ఉంటుందండి మొత్తం.
జామ్ ఎస్ ఇలా ఉంటుందన్నమాట శారీ మొత్తం కూడా. మీకు పళ్ళు పాటు చూద్దాం ఒకసారి.
ఇలా పళ్ళు వైపు ఈ విధంగా టజల్స్ కూడా ఉన్నాయి.
పళ్ళు వచ్చేసరికి
బ్లౌజ్ రన్నింగ్ ఏమో, విత్ బ్లౌజే.
ఎస్ రన్నింగే ఉంటుంది మేడం బ్లౌజ్. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి ఒకసారి.
ఇది వచ్చేసరికి eleven hundred rupees ma'am.
Eleven hundred.
చూడండి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్లో ఉంటుంది శారీ మొత్తం కూడా. మీకు టోటల్ ఆల్ ఓవర్ జామ్దాని అనేది వస్తుంది శారీ అంతా కూడా. చాలా బాగుంటాయి మ్యామ్. హ్యాండ్లూమ్స్ అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. చూడండి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో అసలుకి. డిఫరెంట్ వెరైటీ అనమాట మీకు. మొన్న నేను నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళాను మేడం, పెట్టారు కదా ఒకసారి చూద్దామని వెళ్ళాను అనమాట.
అవునవును అవును.
అయితే టూ త్రీ స్టాల్స్లో హ్యాండ్లూమ్ శారీస్ పెట్టారు. ఊరికే జస్ట్ అలా చూద్దామని వెళ్ళాను. వెళ్తే సేమ్ మన దగ్గర అమ్మే శారీసే మేడం, సేమ్ శారీ. ఇప్పుడు ఇదే శారీ ఉంది, త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ చెప్పారు మేడం.
<chuckles> అలాగే ఉంటుంది ఎగ్జిబిషన్స్ సేల్స్లలో వెళ్తే.
అసలు నేను షాక్ అయ్యాను. ఒకటి రెండు మూడు నాలుగు శారీస్ అడిగాను మన దగ్గర ఉన్న శారీస్. అసలుకి మన ప్రైజ్కి దాని ప్రైజ్కి ఫోర్ నాలుగు రెట్లు నాలుగు రెట్లు తేడా ఉంది.
<chuckles>
నేను అప్పుడే చెప్పా కూడా, మాది షాపేనండి అట్లా చెప్పకండి అన్నా కూడా, లేదు మేడం ఇది pure Jamdani handloom saris madam, ఈ కాస్ట్ ఉంటాయి, మహా అయితే ఒక టూ హండ్రెడ్ తగ్గుతుంది అని చెప్పారు ఫైనల్ రేటు తీసుకుంటామంటే. సేమ్ శారీస్ ఒకవేళ నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది నిజంగా ఇవే శారీస్ సేమ్ శారీస్ ఎంత కాస్ట్కి ఉన్నాయో అక్కడ అనేది.
సో అట్లా అనమాట. ఇవి మనకి
జస్ట్ మనకి ఇది వచ్చేసరికి thousand ninety nine, eleven hundred rupees మాత్రమే.
eleven hundred. ఈ చీరలు అండి చాలా బాగున్నాయి. ఎప్పుడు చూద్దామా అని వెయిట్ చేస్తున్నా నేను.
<laughs>
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో.
బాగున్నాయి మేడం. ఇది చూడండి శారీ చూడండి ఎంత యూనిక్గా ఉందో మనకి. ఇది కోటాలో వస్తుందండి శారీ వచ్చేసరికి. మొత్తం కూడా యాప్లిక్ వర్క్ డిజైన్ అనమాట. డిజైన్ కూడా చాలా క్లాస్గా ఉంది శారీ అయితే. ఒకసారి శారీ మొత్తం చూద్దాము.
అసలు మంచి ఇంగ్లీష్ కలర్స్ మెయిన్గా క్లాత్
చూడండి ఇక్కడ చెక్స్ చెక్స్ టైప్ ఇచ్చారు, ఇక్కడ చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ చెక్స్, ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ అనమాట.
ఫ్లవర్
మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అనమాట. మనకి చాలా డిఫరెంట్ ఉంది శారీ అయితే మాత్రం.
బ్లౌజ్ ఇది
ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఇచ్చేసారనమాట. దీంట్లో కూడా కలర్ చార్ట్ అయితే చాలా డిఫరెంట్ ఉంది మేడం. అన్నీ కూడా చూడండి,
బాగున్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా లైట్ వెయిట్ అనమాట. చాలా లైట్ వెయిట్లో మంచిగా ఉంది. కలర్ చూడండి ఎంత బాగుందో అసలు.
మంచి లెమన్ ఎల్లో కలర్ అండ్ ఇంకొకటి వచ్చేసి blue colour.
sky blue Colour. ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
Cost
జస్ట్ కాస్ట్ వచ్చేసరికి fourteen ninety nine ma'am.
fourteen hundred and ninety nine rupees అండి. సూపర్ ఉన్నాయి చీరలు మాత్రం.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట మనకి. ఇందులోనే కోటాలోనే డిఫరెంట్ వెరైటీ మేడం ఇంకొకటి చూడండి అసలు ఒకసారి ఈ శారీ.
ఓకే, కొట్టాలో ఇది కూడా హ్యాండ్ పెయింటెడ్ ఉన్నట్టుంది.
ఎస్, ఇది కూడా హ్యాండ్ పెయింట్ అని.
ఓకే,
ఇందాకైతే యాప్లిక్ వర్క్, ఇది వచ్చేసరికి హ్యాండ్ పెయింట్ అనమాట. అసలు మొత్తం ఇది ఇది అయితే ఇది కూడా ఈ శారీ కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందేమో శారీ.
అవును, లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్. వైట్ చీర పైన ఈ విధంగా డిజైన్ ఇచ్చారండి. ఇది పళ్ళు పాటు మనం చూసేది.
శారీ మొత్తం కూడా మీకు బుటీ ఇట్లాగ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారేమో, చీర అంతా ఇలా ఉంటుంది.
అదిగోండి కింద బ్యా కింద సైడ్ మనకి ఒక ఫ్లవర్ థీమ్ టైప్ ఇస్తారు.
బార్డర్ లాగా ఇట్లా ఉంటుంది.
మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుంది మేడం.
హ్మ్.
ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందని. అదిగోండి హ్యాండ్స్కి ఇచ్చారు చూడండి, మనకి హ్యాండ్స్కి ఒక ఫ్లవర్ స్టైల్లో ఇచ్చారనమాట.
హ్మ్. చిన్న ఫ్లవర్స్.
దీంట్లో కూడా కలర్ చార్ట్ చాలా బాగుంది చూడండి. కనకాంబరం షేడ్ బాగా ఇప్పుడు ట్రెండింగ్, బాగా ట్రెండింగ్ అవుతుంది కలర్ అండి.
పీచ్ కలర్.
జస్ట్ ఇది వచ్చేసరికి eleven double nine madam,
హ్మ్. అంటే ట్వెల్వ్ హండ్రెడ్ అనుకోండి ఇంకా.
twelve hundred rupees.
Think ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్తోనే తీసుకోవచ్చు.
చూడండి చూడండి ఇది కూడా మొన్న మొన్న చూశాను మేడం, ఫోర్ థౌజండ్ చెప్పారు. ఇది
హ్మ్. అలా.
చెప్పొచ్చు, ఇది బొటెక్ స్టైల్ పీస్ అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
మనకి ఇది విత్ వాషబుల్ ఐటమ్ మేడం. అసలుకి ఇది ఎట్లా వాష్ చేసుకున్నా సరే మీకు ఏమీ కాదనమాట.
హుహుహుహు.
ఈ ఈ హ్యాండ్ పెయింట్ అనేది పోదనమాట. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ కూడా.
హ్మ్.
ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్సేనమాట.
హ్మ్.
చాలా బాగున్నాయి కలర్ చార్ట్ అయితే మాత్రం. ఇదిగోండి
లెవెన్ నైంటీ నైన్.
ఎస్, ఇదిగోండి లెమన్ ఎల్లో, ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
హ్మ్. ఇంకొక ప్యాటర్న్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ మేడం. మనం ప్లెయిన్ శారీ మీద ఇది అనేది హ్యాండ్ వర్క్ చేయించాము.
హ్మ్.
ఒకసారి శారీ చూడండి ఎలా ఉందో.
బ్లాక్ చీర ఇదంతా కూడా హ్మ్.
దాని మీద ఇదంతా కూడా మనకి యాప్లిక్ ప్లస్ కాంతా రెండు.
హ్మ్. కాంతా స్టిచ్ ఉంటుంది కదా, దాంతో చేసినటువంటి వర్క్.
ఈ లీవ్స్ చూడండి, లీవ్స్ అనేది యాప్లిక్ వర్క్, అదే యాప్లిక్ వర్క్.
ఆ! అక్కడ అవును. హ్మ్.
ఈ మధ్యలో థ్రెడ్ వీవింగ్ ఉంది కదా, ఆ థ్రెడ్ వీవింగ్ అంతా కాంతా.
అవును. అవును.
మీకు శారీ ఇది పళ్ళు వస్తుంది.
హ్మ్.
శారీ మొత్తం కూడా చూడండి ఒకసారి, శారీ మొత్తం కూడా వస్తుంది ఇట్లాగా,
బర్డ్స్ ఇచ్చారు.
ఇట్లా బర్డ్స్ లీవ్స్ అట్లా డిఫరెంట్గా ఇచ్చారనమాట.
హ్మ్.
ఇదంతా శారీ మొత్తం వచ్చేస్తుంది.
హ్మ్.
మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా బ్లౌజ్లో హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా లీవ్ స్టైల్లో ఇచ్చారనమాట.
ఓకే.
శారీ మొత్తం అలానే ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ ప్లెయిన్ శారీస్ మీద చేయించాం మేడం మనం డిఫరెంట్గా.
హుహుహు.
చూడండి వైట్ మీద ఎంత బాగా కనపడుతుందో శారీకి అయితే మాత్రం. Just two thousand rupees ma'am ఇవి.
అంటే ఆహ్ హుహు.
చూడండి ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, మిషన్ వర్క్ కాదు.
టూ థౌజండ్ రూపీస్‌లో అండి.
మన చేత్తో వివింగ్ చేస్తాం కదా ఆ వర్క్ అనమాట.
హ్మ్. హుహు.
చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో కలర్ చార్ట్ కూడా. అసలుకి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది మేడం కలర్స్.
చాలా కలర్ ఆప్షన్స్ ఉంది ఉన్నాయి. అది మెయిన్‌గా.
హ్యాండ్లూమ్స్లో మనకి ఆల్మోస్ట్ బాగా వస్తాయి మేడం కలర్స్.
హ్మ్.
చాలా మంచిగా మనం చేయించుకుంటే ఒక్కొక్క దాని మీద కలర్ బాగా కనపడుతుంది కూడా, మంచిగా ఉంటాయి ఇవి కలర్స్ అయితే మాత్రం. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయో, మంచి గ్రే కలర్ మనకి యాప్లిక్ ప్లస్ అదే అది వచ్చేసరికి బాగా కనపడుతుంది.
కాంతా స్టిచ్. అవును.
కాంతా వర్క్ ప్లస్ ఎల్లో మీద కూడా చూడండి చాలా బ్రైట్గా కనపడుతుంది అనమాట. ఇదిగోండి పింక్, లాస్ట్ గోధుమ కలర్ అనమాట.
హ్మ్.
చూడండి ఎంత బాగా కనపడుతుందో గోధుమ కలర్ మీద అయితే.
ఇలా
ఇది చూడండి ఎలా ఉందో శారీ.
ఎవరికైనా చాలా బాగుంటాయండి. ఇంకా ఫేషియల్ లుక్
క్లాత్ చాలా స్మూత్ క్వాలిటీ మేడం. ఇది మనకి ప్యూర్లో వస్తుంది అనమాట. ఇది జస్ట్ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే,
ఫ్రీ షిప్పింగ్, ఎందుకంటే థౌజండ్కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కాబట్టి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి లెనిన్ వస్తుంది మేడం. ఇది లెనిన్లో
ఆల్ ఓవర్ స్టైల్.
చూడండి, ఇదంతా కూడా వర్క్ మనకి.
చీర లోపల వైపు అంతా మనకి హాఫ్ ఆఫ్ the sari అంతా ఈ వర్క్ ఇస్తారు.
పళ్ళు చూడండి,
పళ్ళు నుంచి మనకు ఆ టర్న్ అయ్యే వరకు ఫుల్గా ఉంటుంది వర్క్ అంతా. లెనిన్ పైన చికెన్ కర్రీ వర్క్, చిన్నగా బార్డర్,
ఎస్ చూడండి ఎలా ఉంది మనకి శారీ పళ్ళు ఇది ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లో ఇట్లా ఇస్తారనమాట.
ఇలా
హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చేసారు.
మళ్ళీ చిన్న బార్డర్ లాగా ఇచ్చారు వర్క్.
దీంట్లో కూడా కలర్ చార్టు చాలా నీట్గా ఎక్సలెంట్గా ఉంది మేడం. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి one seven double nine.
One seven double nine.
Pure linen మీద వస్తుంది మేడం. ఇంత హెవీ వర్క్ ఉన్న శారీస్ చూడండి, జస్ట్ సెవెంటీన్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ కూడా కలర్ చార్ట్
కలర్స్ బాగున్నాయి చూడండి. Seventeen ninety nine rupees.
చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం అసలుకి. పేస్ట్రీ కలర్స్ మేడం అన్నీ కూడా, అన్ని పేస్ట్రీస్లోనే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ వన్ అండి, ఇవైతే చాలా స్పెషల్గా ఉన్నాయి. ఏం చీరలు?
Rainbow saris ma'am, <laughs> one one twenty count handloom rainbow saris అండి.
rainbow saris అంట ఇవి.
మనకి శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మొత్తం రెయిన్బో వచ్చేస్తుంది అనమాట. దీనికి బ్లౌజ్ రాదు మేడం.
ఓకే, ఓవరాల్గా చీర అయితే ఇలా ఉంటుంది.
Just just six ninety nine rupees మాత్రమే. ఇది కూడా
సిక్స్ నైంటీ నైన్ ఓన్లీ.
బయట థౌజండ్ ఎబో అమ్ముతున్నారు. మనం ఇంత క్వాలిటీ చూసారు, ఎంత వెయిట్ ఉంది మేడం అసలు, అగ్గిపెట్టెలో పట్టిద్ది ఈ చీర.
గ్రామ్స్ అంతే, అగ్గిపెట్టెలో పట్టే చీరలు.
ఇదిగోండి బ్లాక్, అసలు చూడండి బ్లాక్ ఎంత బాగుందో. నెక్స్ట్ కలర్ చూడండి, మనం ఇందులో కూడా అందరు బ్లాకే అమ్ముతున్నారు మేడం. మనం చూడండి డిఫరెంట్గా చేయించాము ఇవన్నీ, కలర్స్తో చేయించాము ప్రతి దానికి కూడా.
కలర్స్ వచ్చాయి.
Maroon colour, black and next one వచ్చేసరికి గ్రీన్.
మంచి గ్రీన్, మిడిల్లో ఇట్లా రెయిన్బో కలర్స్ వస్తాయి.
ఇది వచ్చేసరికి six ninety nine rupees.
Six ninety nine only.
Next అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న హ్యాండ్లూమ్లో double shade saris madam, with coins అన్నమాట. మనకి ఇదంతా పళ్ళు వస్తుంది. పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
Blouse కూడా అది.
ఇదిగోండి బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్.
ఇదంతా కూడా హ్యాండ్తో వివింగ్ చేసినవి అండి, జస్ట్ పెయింట్ అంటించినవి కాదు, మొత్తం చేత్తో అదంతా కూడా వివింగ్ చేసింది.
కాయిన్ ఏదైతే ఉందో అది.
కలర్ షార్ట్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. Just six ninety nine rupees మాత్రమే ఇవి కూడా.
ఎంత బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయో చూడండి, సిక్స్ నైంటీ నైన్ రూపీస్లో ఈ చీరలన్నీ.
కలర్స్ కలర్స్ చూడండి, almost thirty five colours chart ఉంది. అన్ని మల్టిపుల్ ఉన్నాయండి. ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత మంచిది.
అవును,
చూడండి మంచి గ్రీన్కి అనేది సిమెంట్ కలర్ ఇచ్చారు. అసలు హ్యాండ్లూమ్స్లో ఆల్మోస్ట్ ప్రతి డిజైన్కి కూడా just thirty to forty colours అనేవి చేయించాం మేడం. చూడండి ఎంత బాగుందో, మెహందీకి పింక్ అన్నమాట.
బాగున్నాయి.
సో ఇటువైపు వచ్చేది మీకు పళ్ళు అండి, ఇక్కడ ఉన్నది చీర అనమాట. ఇప్పుడు పింక్ చీరకి బ్రౌన్ కలర్లో పళ్ళు బ్లౌజ్, ఇది మెరూన్ కలర్ చీర గ్రీన్ కలర్లో పళ్ళు బ్లౌజ్ ఉంటాయి.
మెరూన్ కలర్ శారీ, గ్రీన్ పళ్ళు బ్లౌజ్,
ఇది కల్నేత షేడ్లో చూడండి, ఇలా నెమలి పింఛం కలర్,
గ్రీన్ వచ్చిందనమాట.
బ్రౌన్ షేడ్ చీర, గ్రీన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా. సిక్స్ నైంటీ నైన్ అన్నారా?
ఎస్ ఎస్ అంతే, సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఎంత బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయో చూడొచ్చు మీరు కూడా.
గ్రీన్ శారీ అను మనకి పింక్ బ్లౌజ్ అండ్ పింక్ పళ్ళు వస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి మంచి నెమలి పింఛన్కి మెరూన్
నెమలి పింఛం కలర్ చీర మెరూన్ ఇచ్చారు. ఈ కాయిన్ వల్ల ఇంకా బాగా కనబడుతుంది చూడండి.
షైన్ అవుతుంది చూడండి మేడం, లైటింగ్కి మంచి షైన్ అవుతుంది. మంచి royal బ్లూకి Semi grey grey colour.
Royal blue and grey. So Rama green అండి, దీనికి రాయల్ బ్లూ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు, కొత్త మ్యాచింగ్ ఇది. Pink and brown shade, light brown shade లాగా ఇలా. అండ్ కాఫీ షేడ్ చూడండి, బాగుంటుంది లుక్ కూడా. బ్లాక్
దీనికి ఏంటంటే మేడం బాగా ట్రెండింగ్ వైరల్ అవుతున్న శారీస్ అనమాట ఇవి. బయట ఆల్మోస్ట్ థౌజండ్ ఎబోనే సేల్ చేస్తున్నారు. అది కూడా మనం ఈ వన్ ట్వంటీ కౌంట్లో తీసుకొచ్చాం. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో క్వాలిటీ,
సూపర్ ఉంది క్వాలిటీ, అసలు పేరు పెట్టాల్సిన అవసరమే లేదండి.
విత్ వాషబుల్ ఐటమ్స్ అనమాట ఇవి అన్నీ కూడా. చూడండి బ్లాక్కి వచ్చేసరికి మంచి కలనేత షేడ్, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. Just six ninety nine rupees మాత్రమేనండి ఈ శారీ కూడా చూడండి.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు ఎన్ని వచ్చేస్తున్నాయో ఇట్లా.
అందరూ వన్ ఆర్ టూ తీసుకొచ్చి అమ్ముతున్నారు మేడం. మనము almost thirty to forty colours అనేవి చేయించాం ఇందులో.
కలర్సే అన్ని వచ్చాయి.
హోల్సేలర్స్ కూడా మనకి హోల్సేల్ కావాలన్నా కూడా ఇస్తామండి. ఎవరైనా హోల్సేలర్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి ఇవన్నీ కూడా కలర్ చార్టే.
Green green and black.
Black ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ డిజైన్స్ కోసం, రీస్టాక్ చేయించాం.
So ఇప్పుడైతే రీస్టాక్ అయ్యాయి, ఫుల్ స్టాక్ కూడా అవైలబుల్ ఉంది ఇందులో.
నెక్స్ట్ లాస్ట్ కలర్ వచ్చేసరికి మంచి మెరూన్కి ఈ కలర్ అనమాట.
Yeah, so six ninety nine only. మీరు థౌజండ్కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది మన శ్రీపద్మం నుంచి.
Yes,
అలాగే మనకి ఎగ్జిబిషన్ డేట్స్ కూడా మళ్ళీ ఒకసారి చెప్దాము. ఫిబ్రవరి ట్వంటీ నుంచి twenty first twenty second.
twenty twenty two three twenty two Alkapuri park, R K Puram, Kothapeta అండి.
అదే
మనకి అన్ని ఏరియాలకి మిడిల్లో ఉంటుంది.
అది
మంచిగా మంచిగా ఉంటుంది, ఓపెన్ ప్లేస్ ఉంటుంది మేడం. మన ఒక్కలే శ్రీపద్మం హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఒక్కళ్ళే పెడుతున్నాము. చాలా తక్కువ ప్రైస్, చాలా బడ్జెట్లో వస్తాయి అన్నమాట. మీరు ఎక్కడా చూడని రేట్లు ఉంటాయి.
అవును.
ఒకసారి క్వాలిటీ చూడటానికైనా ఎగ్జిబిషన్కి రండి అందరూ కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా.
సో అండ్ ఈ వీడియోలో అయితే కొన్ని చూపించా కదండి, ఇంకా అన్ని రకాల హ్యాండ్లూమ్స్ కూడా ఉంటాయి. ఒకసారి మీ స్టోర్కి కూడా విజిట్ చేసి.
స్టోర్ అడ్రస్ వచ్చేసరికి అండి మీకు ఇటు అష్టలక్ష్మి టెంపుల్ నుంచి వస్తే Alkapuri fourth line near Saibaba temple ఉంటుంది. ఇటు ఎల్బీ నగర్ నాగోల్ నుంచి వచ్చే వాళ్ళకి అల్కాపురి సిగ్నల్ అన్నమాట. ఇక్కడ నుంచి కూడా వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. ఎగ్జాక్ట్ మిడిల్లో ఉంటుందండి మన స్టోర్ వచ్చేసరికి. ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే కనుక ఇంకా డిఫరెంట్ వెరైటీ ఆన్లైన్లో ట్రెండింగ్ శారీస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి మేడం. అది కూడా అన్నిటికన్నా తక్కువ ప్రైస్,
తక్కువ ప్రైస్లో రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. సో చూసారు కదా, వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.